ఆనంద శరణ్య వాళ్ళ ఇంటికి వచ్చి ఆ లెటర్ రాసింది నువ్వు కాదు కదా, నిజం చెప్పు అని ఎంత అడుగుతున్నా కూడా లేదు, ఆ లెటర్ రాసింది నేనే నేనే నేనే, నన్ను వదిలేయండి అని శరణ్య చెప్పటంతో ఆనంద శరణ్య చెంప కూడా పగలగొడుతుంది. అయినా కూడా శరణ్య ఆ లెటర్ నేనే రాశానని చెప్తుంది. శరణ్య ఏడుస్తూ అటువైపు తిరిగి ఉంటే అప్పుడే అనన్య డైరీ ఒకటి అక్కడ టేబుల్పై ఉంటే అందులో ఒక పేపర్ని ఆనంద చించేసుకొని ఇంటికి తెచ్చి ఉంటుంది. తర్వాత ఆనందకి దర్శన్ గదిలో ఒక లెటర్ దొరికి ఉంటుంది. ఇది శరణ్య అక్షరాలు. మరి నేను చదివిన లెటర్లో అయితే అక్షరాలు వేరేగా ఉన్నాయి. నేను శరణ్య వాళ్ళ ఇంట్లో తీసుకువచ్చిన పేపర్లో అయితే ఏ అక్షరాలు ఉన్నాయో ఆ అక్షరాలే కదా నేను చదివిన లెటర్లో ఉన్నవి. అంటే శరణ్య ఆ లెటర్ రాయలేదు, ఇదంతా కూడా అనన్య కుట్రే అయి ఉంటుంది అని ఆనందకి అర్థమైపోతుంది. తర్వాత అనన్యని పిలిచి, నువ్వే కదా ఆ లెటర్ రాసింది, శరణ్యని ఇరికించాలని నువ్వే కదా ఆ లెటర్ రాసింది, నిజం చెప్తావా లేదా అని ఆనంద నిలదీస్తూ ఉంటుంది. ఏంటి అత్తయ్య గారు ఎలా మాట్లాడుతున్నారు, నేనెందుకు ఆ లెటర్ రాస్తాను, మీరు అనవసరంగా నాపై నిందలు వేస్తున్నారు అని అనన్య అరుస్తూ ఉంటుంది. వెంటనే ఆనంద అనన్య చెంప పగలగొడుతుంది. దాంతో అనన్య ఇంకా రెచ్చిపోతూ, ఏంటి శరణ్య తప్పు చేస్తే దాంట్లో నన్ను ఇరికించాలని చూస్తారా, ఏంటి నన్నే కొడతారా అని నిలదీస్తూ ఉంటుంది. అప్పుడే ఆనంద తన చేతిలో ఉన్న రెండు లెటర్లని బయటికి తీస్తుంది. నేను శరణ్య కోసం ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక డైరీలో లెటర్ తీసుకువచ్చాను, అందులో ఉన్న అక్షరాలు ఇవి. ఇప్పుడు నేను దర్శన్ కోసం శరణ్య రాసినప్పుడు చదివిన లెటర్ ఇది. నాకు దర్శన్ గదిలో ఇంకొక లెటర్ దొరికింది, అది శరణ్య రాసిన అసలైన లెటర్. నువ్వు ఆ లెటర్ని మార్చి నీకు ఇష్టం వచ్చినట్లుగా రాసి శరణ్యని ఇరికించాలని చూశావు, కావాలంటే చూడు అని ఆ రెండు లెటర్లని ఆనంద చూపిస్తూ ఉంటుంది. ఏంటి నేను ఇలా దొరికిపోయాను అని అనన్య చాలా టెన్షన్ పడుతూ ఆ లెటర్ల వైపు, ఇది నా రైటింగే అని ఈవిడికి తెలిసిపోయింది కదా చ అని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఒక్క దెబ్బతో సరిపెడుతుందా? ఇంకో 2-3 సార్లు కొట్టి ఇప్పుడు అనన్యకి ఆనంద ఎలాంటి శిక్ష వేయనుంది అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం. చాలామంది వీడియో సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసి ఛానల్కి సపోర్ట్ చేయగలరు.